హాయ్ అండి, ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా మార్నింగ్ బాక్సుల టైంలో కూడా గుత్తి వంకాయ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా చేసుకోవచ్చండి. స్టఫింగ్ పెట్టాలి ఇదంతా హడావిడి ఏమీ ఉండదండి. క్విక్గా సింపుల్ ప్రాసెస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు మన వంటలన్నీ చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటాయి అనేది. దానికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 4 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యేలోగా వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన వెంటనే ఈ వంకాయలన్నీ వేసుకొని కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుపోకుండా ఉంటుంది. సో ఈలోగా మనం దీనికి కావాల్సిన స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. దానికోసం నేను గుప్పడి కొబ్బరి ముక్కలు, అలాగే హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను నువ్వులు యాడ్ చేసుకున్నాను. నువ్వులు వేయించినవి యాడ్ చేశానండి. మన టేస్ట్కి తగినంత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం వంకాయలు మగ్గించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి తక్కువ సాల్టే పడుతుంది మిక్సీ చేసేటప్పుడు. ఈలోగా వంకాయలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. మగ్గిన వంకాయల్లో మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసి చక్కగా ఒకసారి కలిపేసి ఒక నిమిషం మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే పౌడర్ యాడ్ చేయడం వల్ల త్వరగా అది అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాటర్ జస్ట్ మనం హ్యాండ్తో తీసుకుని స్ప్రింకిల్ చేస్తూ ఉండాలండి. అట్లా చేస్తే అడుగంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకూడదు, జస్ట్ చల్లుకోవాలండి, అంతే. రెడీ అయిపోతుంది.